జరుగుతున్నాయి మైనర్గా ఇప్పుడు కొనిలో జరిగిన ఘటన కానీ కొనిలో జరిగిన ఘటన కానీ ఇక్కడ జరిగిన ఘటన కానీ ఇక్కడేమి జరుగుతూ ఉన్నాయి లోపలిగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంట హార్థిక ఏం చెప్తే ఇబ్బంది అండి అంతా మాట్లాడతారండి ఇప్పుడు ప్రభుత్వం సరిగ్గా చేయకపోతే ఆహా ప్రభుత్వం ఎలాగో చేసే చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా చేసేది ఎట్లాగో చేస్తాం నాయకులే కీచకుల లాగా తయారయ్యి వాళ్ళు చెప్తా ఉన్నారు అమ్మాయిని తీసుకెళ్లి మానవగం చేసిన తర్వాత కూడా నేను ఎవడో తెలుసా నేను తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ని అని చెప్తా ఉన్నారు ఇక్కడ సాక్షాత్తు రాజమండ్రిలో ఇక్కడ బీసీ హాస్టల్లో ఒక ఎస్సీ బాలిక పైన మరి సాయంత్రం పూట దీపావళి రోజున ఆ రోజు హాలిడే ఎలా బయటికి పంపించారని అడుగుతా ఉన్నా ఇక్కడ తీసుకుని వచ్చి ఆమె పైన దాడి జరిగిన ఈ తెలుగుదేశం పార్టీ నిమ్మక నీరెత్తినట్టు ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకుని వచ్చి ఏదో సస్పెండ్ చేసి వదిలేస్తా ఉన్నారు దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు దీనికి మూలం ఎవరు ఈ వెలుగులోకి వచ్చినాయి వెలుగులోకి రాలేని సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి ఇవి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మద్యం తాగించడం వలన దొంగ మద్యం చేయించడం వలన ఈ కుర్రోళ్ళందరూ కూడా పేటరేకపోతా ఉన్నారు డైరెక్ట్ గా పోలీసుల పైన దాడి చేస్తా ఉన్నాడు ఈ బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తా ఉన్నారు రాజమండ్రి ఇది ఒక పెద్ద ఉదాహరణ ఈవీఎం ఎమ్మెల్యే చేతకాని ఎమ్మెల్యే ఇక్కడ రాజమండ్రిలో ఉన్నాడు అతను ప్రధాన అనుచరుడే ఒక ఎస్సీ బాలికని కడుపు చేసి బాబు బయటకు వచ్చిన తర్వాత ఆ చిన్న చిన్న బాబుని చంపేసిన ఘటన రాజమండ్రిలో జరిగింది ఏదో కంటి తుడుపు చర్యలు వెళ్ళి అరెస్ట్ చేశారు బెయిల్ బయట తిరుగుతా ఉన్నాడు ఇలా రాజమండ్రిలో ఎన్ని ఘటనలు జరుగుతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వానికి నైతికత లేదు ఇమీడియట్ గా ప్రభుత్వము వీళ్ళు బాధ్యత వహించి రాజీనామా చేయాలి ఎందుకు పనికిరాని చేతగాని ప్రభుత్వం ఇవాళ రాజీనామా చేయాలి పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరించకండి ఏదో కంటి తుడుపు చర్యలు ఏ మాత్రం కరెక్ట్ కాదు దీనికి మూలం ఎవరు దీనికి ఎనకాతల ఎవరు ప్రేరేపిస్తున్నారు వాళ్ళ పైన చర్యలు కొనిలో జరిగిన ఘటన కానీ ఇక్కడ జరిగిన ఘటన లోపలికి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంట ఆర్సీపీ అని చెప్తే ఇబ్బంది అన్నీ అందరూ మాట్లాడతారండి ఇప్పుడు ప్రభుత్వం సరిగ్గా చేయకపోతే ఆహా ప్రభుత్వం ఎలాగో చేసే చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా చేసేది ఎట్లాగో చేస్తాం राम down, राम राम دام دام ٹی ڈی پی دام دام ٹی ڈی پی ٹی ڈی پی دام دام ٹی ڈی پی ٹی ڈی پی نارن پر اچا چالو اپانی نارن پر اچا چالو اپانی نارن پر اچا چالو اپانی ڈاؤن ڈاؤن ٹی ڈی پی دام دام